పల్లవి కాలికి గాజు పెంకులు గుచ్చుకుంటాయి కదా, ఇక తన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఇటు చరణ్ వాళ్ళ బామ్మ, చరణ్ అలాగే చంటి వస్తారనమాట రూమ్లోకి. ఇక అప్పుడే పల్లవి ఫోన్కి ఫోన్ వస్తుంది. వైజయంతి కాల్ చేస్తుంది. అంటే ఎవరైతే గేమ్స్ కండక్ట్ చేశారో ఆవిడ ఛాంపియన్ కదా వెయిట్ లిఫ్టింగ్లో, ఆవిడ ఫోన్ చేస్తారనమాట పల్లవికి. ఇలాగ ఆఫర్ ఇస్తారు. అమ్మ పల్లవి, నిజంగా చాలా బాగా ఆడావు, నీకు టాలెంట్ ఉంది, నువ్వు ఇంట్రెస్టెడ్ అయితే నిన్ను నేషనల్ వైజ్ కాంపిటీషన్స్కి నేను నిన్ను ప్రిపేర్ చేసి రెడీ చేస్తాను, ఓకే అంటే అన్నట్టుగా ఆవిడ అడుగుతూ ఉంటారు. లేదు మేడం లేదు, నాకు ఎంత ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి పల్లవి చెప్పేస్తుంది. ఇక ఆవిడ డిసప్పాయింట్ అయ్యి ఫోన్ పెట్టేస్తారు. ఇక ఫోన్ పెట్టేశాక ఏంటి ఏంటి అమ్మాయి ఫోన్ ఎందుకు చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక పల్లవి చెప్తుంది అక్కడ ఉన్న బామ్మ చంటి చరణ్కి ఇలా ఇలా ఆఫర్ వచ్చింది, నేను కాదన్నాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు చరణ్ అంటాడు, నేషనల్ కాంపిటీషన్స్ అంటే ఇంట్లో గరిటె తిప్పడం అనుకుంటున్నావా, నీలాంటి మొహానికి విన్ అయ్యే ఛాన్స్ లేదు, అక్కడ అంటే సింపుల్గా ఏదో బండరాయి తీసుకొచ్చి అక్కడ వేయాలి, అక్కడ అలా ఉండదు, చాలా ఉంటుంది, ఆవిడేదో పాపం నిన్ను చూసి నువ్వు చేయగలవు అనుకుంటుంది కానీ నీకంత సీనే లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఏంటి నన్ను రెచ్చగొడుతున్నావు, నువ్వు నన్ను రెచ్చగొట్టావనుకో నేను ఖచ్చితంగా అందులో పార్టిసిపేట్ అయ్యి విన్నే చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. నీకంత లేదు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే చూడు చూడైతే నేను పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక అలా ఇద్దరు మాట మాట అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తుంది సుమలత. ఇక సుమలత అంటుంది, చూడు పల్లవి నువ్వు మీ ఇంటికి బయలుదేరు, సర్దుకొని మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే ఒకసారిగా చరణ్ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతాడు. ఎందుకు మేడం అని చెప్పి చూస్తూ ఉంటుంది పల్లవి. ఎందుకే అని చెప్పి బామ్మ కూడా అడుగుతూ ఉంటుంది సుమలతని. అప్పుడు సుమలత ఏం లేదు, పెళ్ళయ్యేదాకా నువ్వు మీ ఇంట్లో ఉంటే మంచిది అని చెప్పి చెప్తుంది సుమలత. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for.